Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్తీగా ఐస్ క్రీమ్ చూపించబోతున్నానండి. హెల్తీ అని ఎందుకన్నానంటే దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా మంచిదండి హెల్త్కి. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తూ ఉంటారు. ఈవినింగ్ ఇలా ఐస్ క్రీమ్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. మీరు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. చాలా సింపుల్గా ఐస్ క్రీమ్ని ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. పాలు అనేవి చిక్కటి పాలు తీసుకోవాలండి. అంటే క్రీమ్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పాలను తీసుకున్నాను. ఈ పాలల్లో నీళ్లు వేసుకోకూడదండి. ఈ పాలు వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మరగనివ్వాలి. మనం ఇలా చిక్కటి పాలు తీసుకోవడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది టేస్ట్ బాగుంటుందండి. పాలు అనేవి ఇలా మేకడ కట్టకుండా నిదానంగా కలుపుకుంటూ అంచుల్ని ఇలా మేగడ తీసేసుకుంటూ మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలండి. ఇవి మరగడానికి ఇంచుమించుగా మనకి 20 మినిట్స్ పడతాయండి. ఇవి మరిగేలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చిన్న గిన్నెలో కుంకుమ పువ్వుని ఇలా పాలల్లో వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా నేను జీడిపప్పు ఒక 10 తీసుకున్నాను. వీటిని ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. జీడిపప్పు ఒకటే కాకుండా బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకున్న జీడిపప్పుని మిక్సీ జార్లో ఆ వాటర్తోనే వేసేసుకోవాలి. వేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ విధంగా ఎటువంటి పలుకు లేకుండా మెత్తటి పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత దీంట్లో మనం మిక్సీ వేసుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ కప్పులో జీడిపప్పు పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని ఉండలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి.
పాలల్లో ఈ జీడిపప్పు పేస్ట్ అనేది బాగా కలిసిపోవాలండి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. దీంట్లోనే ఫుడ్ కలర్ కోసం నేను కుంకుమ పువ్వుని పాలల్లో కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. లేదా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను యాడ్ చేయడం లేదు. ఇలా కుంకుమ పువ్వుని పాలల్లో కలిపి వేసుకోవడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది కొద్దిగా గోల్డ్ కలర్ వస్తుందండి. కలర్ కోసం వేసుకుంటున్నాను. లేదు ఏది అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చండి. వైట్ కలర్లోనే ఉంటుంది ఐస్ క్రీమ్ అనేది. ఈ విధంగా అన్నీ కలుపుకొని నిదానంగా మరగనివ్వాలండి. ఈ పాలు అనేవి బాగా దగ్గరగా చిక్కగా అయిపోవాలి. పాలు అనేవి బాగా చిక్కగా దగ్గరగా అయిపోవాలండి. కలుపుకుంటూనే ఉండాలి. మనం జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత ఇలా దగ్గరగా అయిపోవాలండి. ఇంచుమించుగా మనకి పాలు అనేవి దగ్గర పడిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా కలుపుకుంటూ మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలండి. మనకి ఈ పాలు అనేవి చల్లారే వరకు ఇంకొంచెం చిక్కగా అయిపోతాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లంకి బదులు షుగర్ కూడా వేసుకోవచ్చండి. నేను బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్ అంటే 3 స్పూన్ల బెల్లం సరిపోతుంది హాఫ్ లీటర్ పాలకి. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. లేదు అంటే వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చల్లారిన పాలని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఒక 5 నిమిషాలు బాగా కలిసేటట్టు బెల్లం అంతా అందులో కరిగేటట్టు మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ పాలని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను.
స్టీల్ బౌల్ అయినా పర్వాలేదు, ఇలా గాజు బౌల్ అయినా పర్వాలేదండి. ఇలా బౌల్లోకి వేసుకొని మిగిలిన దాన్ని ఇలా చిన్న చిన్న స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని గాలి వెళ్లకుండా గట్టిగా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో 8 అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్ అనేది హై టెంపరేచర్లో పెట్టుకొని పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా నట్స్తో సర్వ్ చేసుకుందాం. ఇలా నట్స్ వేసుకొని ఇప్పుడు ఐస్ క్రీమ్ని కప్పుల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో tasty and healthy ice cream అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం మనకి బెల్లం వేసిన ఫ్లేవర్ అనేది తెలియదండి, అంత బాగుంటుంది ఐస్ క్రీము. మనం చెప్తే కానీ బెల్లం వేసామని పిల్లలకు అర్థం కాదు. చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా నట్స్తో కానీ రోజ్ ఫ్లవర్స్తో కానీ గార్నిష్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఐస్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. Thank you. Thanks for watching.